సో గైస్, నేను ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తున్న ఒక ఈవెంట్ అయితే సో ఈ రోజు అయితే మనకైతే టునైట్ అప్డేట్ రూపంలో అయితే వచ్చేసింది మామ. సో ఇదైతే నేను పర్సనల్గా చెప్తున్నాను కదా, నాకైతే చాలా అంటే చాలా ఇష్టమైన ఈవెంట్ అనమాట. ఇది ఎప్పుడెప్పుడు వస్తుంది అని చెప్పి ఈ మంత్ అంతా వెయిట్ చేశాను నేను. సో ఇదైతే నేను పక్కాగా తీసుకుంటాను. సో ఆ ఈవెంట్ ఏంటో చెప్పే ముందు ఇంకా ఎవరైతే మన వీడియోకి లైక్ చేయలేదో ఫాస్ట్గా అయితే లైక్ చేసండి. అండ్ మీరు ఈ ఈవెంట్ చూసాక అయితే కన్ఫామ్గా కూడా మీరైతే మీరే లైక్ చేస్తారనమాట, అంత బాగుంటుంది ఈవెంట్ కూడా. అండ్ ఇంకా ఎవరైతే ఛానల్ కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు మామ, సో చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు కానీ సో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే సో మన ఛానల్ వచ్చేసి మరింత ముందుకైతే వెళ్ళడానికి అయితే అవుతుంది అనమాట. సో మీ యొక్క హెల్ప్ అయితే నేను అడుగుతున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి మనకి టునైట్ అప్డేట్ చాలా అంటే చాలా స్పెషల్ అయితే ఉండబోతుంది. సో మనం ఈ రోజు నైట్ 12 గంటల గేమ్ ఓపెన్ చేసిన తర్వాత మన ముందైతే M1888కి సంబంధించిన ఒక యానిమేషన్ అయితే మన ముందైతే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఈవెంట్ చూసారు కదా, సో ఈ ఈవెంట్ రూపంలో అయితే ఉంటుంది. అండ్ దీనికి మోర్ ఓవర్ ఒక 1000 డైమండ్స్ అనుకోండి. సో ఒక 1000 డైమండ్స్ ఉంటే సరిపోద్ది అనమాట. ఇదేంటంటే ఫైనల్ షాట్ అని చెప్పి ఈ M1887 మనం ఏదైతే ఆ లాస్ట్ షాట్ కొడతామో ఇంకా అయితే యానిమేషన్ వేరే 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 లెవెల్ అయితే ఉంటుంది. సో మీకు ఎంతమందికి ఈ యానిమేషన్ నచ్చింది అన్నది అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయడం అయితే అస్సలు అయితే మర్చిపోకండి. సో చాలామంది అయితే మన కామెంట్ అయితే బాగా అయితే చేస్తున్నారు మన వీడియోస్కి. సో మీ కామెంట్స్ కూడా నేను అంతే వాల్యుబుల్గా తీసుకుని నేను కూడా అలాగే రిప్లైలు అయితే ఇస్తున్నాను మామ. సో ఇంకా మీరు ఇంకా సపోర్ట్ చేసేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ ఈవెంట్ మీలో ఎంతమంది తీస్తారన్నది కూడా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ దీంతోపాటు పోకర్ MP40 అసలు ఎప్పుడు వస్తుందని చాలామంది అయితే అడిగారు అండ్ డౌట్స్ అయితే ఉన్నాయి. అది క్లారిఫై చేయడానికి నేను సెపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. సో పోకర్ MP40 return ఎప్పుడు రాబోతుంది అండ్ అది వస్తే ఏ మంత్లో వస్తుంది, అసలు ఎప్పుడు డేట్తో సహా అయితే నేనైతే చెప్తాను. సో దానికోసం డెడికేటెడ్గా వీడియో చేస్తాను. సో అది చెయ్యాలా వద్దన్నది కూడా మీరు మర్చిపోకుండా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. సో పోకర్ MP40 అని హ్యాష్ ట్యాగ్ అని చెప్పి కింద మీరు కామెంట్ అయితే చేసినట్లయితే సో నేనైతే దానికి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తాను. సో టునైట్ అప్డేట్స్ కూడా మన దాని నుంచే పోస్ట్ అవుతున్నాయి తెలుగులో. సో మీరు అందరూ కూడా అదైతే గమనించుకోండి. అండ్ మంచి మంచి షార్ట్స్ చేస్తున్నాను అండ్ అప్కమింగ్ అప్డేట్స్ చేస్తున్నాను. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినట్లయితే సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఓకేనా. సో ఈరోజు వీడియో ఇంతే అనమాట. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Okay, love you all, take care.